అధికార పార్టీకి షాక్. కాంగ్రెస్లో చేరిన YCP sitting MLA. Andhra Pradesh assembly ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పరిణామాలు మారుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో అధికార, ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు తమకు టికెట్ దక్కకపోవడంతో సొంత పార్టీపై అసహనం వ్యక్తం చేస్తూ పార్టీలు మారుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ycp ప్రకటించిన ఎమ్మెల్యేల జాబితాలో నందికొట్కూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్కు సీటు దక్కలేదు. దీంతో ఆయన ఎవరూ ఊహించని రీతిలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంగళవారం ఉదయం వైఎస్ షర్మిల నివాసానికి వెళ్లిన ఆయన కాంగ్రెస్లో చేరగా ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల, ఎమ్మెల్యేలు ఆర్థర్కు పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలికారు. దీంతో ఆయన మరోసారి నందికొట్కూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇది వ్యూవర్స్ ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు.